ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేశారు. ఆయనను గోవా కోర్టులో హాజరుపరచనున్నారు. అనంతరం పీటీ వారెంట్ పై హైదరాబాద్ తరలించనున్నారు. కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటనలో జానీ మాస్టర్ పై ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత అతనిపై ఫోక్సో కేసు కూడా నమోదైంది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ కోసం గాలింపు ముమ్మరం చేసిన పోలీసుల బృందం ఎట్టకేలకు జానీ మాస్టర్ను గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఆయన్ని గోవాలో అరెస్ట్ చేశారు. గోవా కోర్టులో రేపు హాజరుపరచనున్నారు. అనంతరం పీటీ వారెంట్ పై హైదరాబాద్ తరలించనున్నారు. రైట్, ఇక లైంగిక వేధింపుల కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జానీ మాస్టర్ను ఎట్టకేలకు పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక రేపు కూడా ఆయనను కోర్టులో హాజరుపరుస్తారు. ఇక దీనికి సంబంధించి ఓవరాల్ గా మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి లైవ్ లో అందించిన మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అమర్, చెప్పండి, ఈ కేసుకి సంబంధించి జానీ మాస్టర్ వర్షన్ ఏంటి?
ప్రస్తుతానికైతే జానీ మాస్టర్ని సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవాలో అతనికి సంబంధించిన కాలకృత్యాలు తీర్చుండగా రెడ్ హ్యాండెడ్గా ఎస్ఓటి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే గోవా కోర్టులో కూడా హాజరుపరిచినట్లుగా తెలిసింది. మరికొద్దిసేపట్లో అంటే గోవా నుంచి హైదరాబాద్ రానికి 10 గంటల సమయం పడుతుంది కాబట్టి మరి మరో 10 గంటల్లోనే హైదరాబాద్కి అతన్ని తరలించనున్నారు. అయితే షేక్ జానీ పాషా సంబంధించి అతన్ని ఏదైతే అమ్మాయి కేసు పెట్టిందో అమ్మాయి కేసుకు సంబంధించి కూడా పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డింగ్ చేశారు. ఆమెను ప్రస్తుతానికైతే ఆమె వైద్య పరీక్షలు కూడా పూర్తి చేసుకున్న అనంతరం భరోసా సెంటర్కి అయితే తరలించారు. అయితే ఆ అమ్మాయి కేసు పెట్టిన దానికి సంబంధించి బాధితురాలు ఇప్పటికే ముంబైతో పాటు చెన్నై, బెంగళూరు లాంటి ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు అక్కడికి కొరియోగ్రాఫర్గా చేసినప్పుడు పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డట్టు స్టేట్మెంట్లో కూడా పేర్కొంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ముఖ్యంగా ఏదైతే ఆమెకు సంబంధించి చూసుకుంటే ఇప్పటికే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా 2019లో షేక్ జానీ పాషా ఆమెను పనిలో పెట్టుకున్నాడు. అప్పటి నుంచి కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ పాషా వద్దనే ఆమె పనిచేస్తూ ఉంది. అయితే మొదటి నుంచి కూడా ఆమెను వేధింపులకు గురి చేయడం, ఆ తర్వాత ఏదైతే అత్యాచారానికి చాలాసార్లు కూడా పాల్పడ్డట్టుగా ఏదైతే ఫిర్యాదులో కూడా పేర్కొంది. అయితే దీనికి సహకరించకపోతే గాయపరచడమే కాకుండా ఇబ్బందులు పాలు చేసిన ఘటనలు ఉన్నాయంటూ కూడా ఫిర్యాదులో పేర్కొంది. పోలీసులు దీనికి సంబంధించి ఏదైతే ఫిర్యాదుకు సంబంధించి మహిళా డీజీకి సంబంధించి శిఖా గోయల్కి ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత రాయదుర్గం పిఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు 0 ఎఫ్ఐఆర్గా కేసు నమోదు చేశారు. ఆ తర్వాత నార్సింగ్ పిఎస్కి కేసును బదిలీ చేశారు. అయితే 376, 323, 506 మూడు సెక్షన్ల కింద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికైతే మరికొద్దిసేపట్లోనే జానీ మాస్టర్ని హైదరాబాద్కు తీసుకురానున్నారు. రిమాండ్ కూడా తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా అత్యాచార ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. దీనికి సంబంధించి పూర్తిస్థాయిలో దర్యాప్తును కూడా ప్రారంభించారు. విట్నెస్లకు సంబంధించి స్టేట్మెంట్లు తీసుకోవడంతో పాటు ఇటు బాధితులు విక్టిమ్ ఎవరైతే ఉంటారో ఆమె కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. భరోసా సెంటర్కి అయితే తరలించారు. తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే జనసేన పార్టీ నుంచి కూడా దూరంగా ఉండాలంటూ కూడా జనసేన పార్టీ అఫీషియల్ గా ఒక బహిరంగ ప్రకటన కూడా విడుదల చేసింది. మరోవైపు సినీ ఇండస్ట్రీ కూడా షేక్ జానీ పాషా మీద పూర్తి స్థాయిలో తీవ్రంగా మండిపడుతుందని చెప్పుకోవచ్చు. అతను చేసిన అకృత్యాలు, అఘాయిత్యాలకు సంబంధించి కూడా ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇప్పటికే సినీ లోకం, సినీ నిర్మాతలు కావచ్చు, సినీ పెద్దలు అంతా కూడా అతన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అతను చేసిన కార్యకలాపాలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఎస్ఓటి పోలీసులు మరికొద్ది సేపట్లో అంటే సుమారు సాయంత్రం 5-6 గంటల సమయాన హైదరాబాద్ తీసుకొస్తారు. హైదరాబాద్ లో రిమాండ్ కూడా తరలించే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికే గోవా కోర్టులో హాజరుపరిచిన అతన్ని ఏదైతే పీటీ వారెంట్ కింద వేసుకొని ఇప్పటికే గోవా కోర్టులో హాజరుపరిచిన అనంతరం ఇప్పటికే కొద్దిసేపటి కింద బయటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అంటే సుమారు 5-6 గంటల సమయంలో హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా అవపడుతున్నాయి. అతనికి సంబంధించి అతని స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ముఖ్యంగా ఫోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేయడంతో ఈ కేసు కీలక మలుపు తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇంకా విచారణను వేగవంతం చేస్తున్నాం అని కూడా ఎస్ఓటి పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే 15వ తేదీన ఎఫ్ఐఆర్ నమోదు కాగా ఆ రోజు నుంచి అంటే ఎఫ్ఐఆర్ నమోదైనప్పటి నుంచి కూడా అతను పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అతనికి సంబంధించి పోలీసులు 4 బృందాలుగా ప్రత్యేక గాలింపు చర్యలు అయితే చేపట్టారు. గాలింపు చర్యలో భాగంగా అతని ఫోన్ లొకేషన్ ఆధారంగా మొబైల్ లొకేషన్ ని ట్రేస్ చేశారు. ట్రేస్ చేసిన తర్వాత గోవాలో ఉన్నట్లుగా తెలవడంతో గోవాలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
Right Amar, thanks for the updates. Jani master వివాదంపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. జానీ మాస్టర్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. ఇక మర్డర్ చేసిన వారికి ఎలాంటి శిక్షలు ఉంటాయో జానీ మాస్టర్ కు అలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నారు. జానీ మాస్టర్ కేసులో పోలీసులు కఠినంగా ఉండాలన్నారు. ఇక మాస్టర్ సినీ పరిశ్రమకు మచ్చ తెచ్చారని, సినీ పరిశ్రమ నుంచి జానీ మాస్టర్ను బహిష్కరించాలన్నారు ఎమ్మెల్యే.
నేను బాలీవుడ్ ప్యానల్కి, బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, మన బాలీవుడ్ని క్లీన్ చేయనికి కొద్దిగా మీరు స్టిక్ ఉండాలి. ఇట్లాంటి ఎవరైనా మహిళలకి ఇబ్బంది పెడితే, కన్వర్ట్ గురించి ఆఫర్లు ఇస్తే ఇంకొకసారి బాలీవుడ్లో అయినా కాలు పెట్టకూడదు. ఆ విధంగా మీరు ఒక చట్టం తీసుకొని రాండని నేను బాలీవుడ్ ప్యానల్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ జానీ మాస్టర్ ఒకవేళ దొరికితే మీరు ఇంటర్కేషన్ చేయాలి, ప్రేమ ఇంటర్కేషన్ కాదండి. ఏ విధంగా ఒక దొంగకి, ఒక రౌడీ చేసేవాడికి, ఒక మర్డర్ చేసేవాడికి ఏ విధంగా మీరు అది ట్రీట్మెంట్ చేస్తారు కదా, ఆ విధంగా ఈ జానీ బాషా మాస్టర్కు కూడా ట్రీట్మెంట్ మంచి చేయాలి, మంచిగా పనిష్మెంట్ ఇవ్వాలి, నిజాలు బయటికి తీసుకుని రావాలని నేను పోలీస్ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.
హైదరాబాద్ మాదాపూర్లో డ్రగ్స్ పట్టుబడింది. ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి వద్ద నుంచి 30 LSD drugs ను స్వాధీనం చేసుకున్నారు. జూబ్లీహిల్స్ మాదాపూర్ రోడ్ నంబర్ 37లో వారిని అరెస్ట్ చేసి నిందితుల నుండి బైక్ ను స్వాధీనపరుచుకున్నారు. ఇక పట్టుబడ్డ డ్రగ్స్ విలువ 70,000 రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అరెస్ట్ అయిన వారు ఇంజనీరింగ్ చదువుతున్న చెన్నైకి చెందిన వారిగా గుర్తించారు పోలీసులు. హైదరాబాద్ మాదాపూర్లో డ్రగ్స్ పట్టుబడింది. ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి వద్ద నుంచి 30 LSD drugs ను స్వాధీనం చేసుకున్నారు. జూబ్లీహిల్స్ మాదాపూర్ రోడ్ నంబర్ 37లో వారిని అరెస్ట్ చేసి నిందితుల నుండి బైక్ ను స్వాధీనపరుచుకున్నారు. పట్టుబడ్డ డ్రగ్స్ విలువ 70,000 రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక అరెస్ట్ అయిన వారు ఇంజనీరింగ్ చదువుతున్న చెన్నైకి చెందిన వారిగా గుర్తించారు.
Right, ఇక మాదాపూర్లో అక్రమంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఇంజనీరింగ్ ముగ్గురు విద్యార్థులనైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్.
హైదరాబాద్ మాదాపూర్లో డ్రగ్స్ విక్రయిస్తున్న ఇంజనీరింగ్ విద్యార్థులను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. 30 LSD drugs ను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 70,000 విలువ గల డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళు చెన్నై నుంచి హైదరాబాద్ కి రెగ్యులర్ గా డ్రగ్స్ సప్లై చేస్తున్నట్టుగా ప్రాథమిక నిర్ధారణకైతే వచ్చారు. అయితే ఇంజనీరింగ్ విద్యార్థులు గత 2-3 ఏళ్ల నుంచి కూడా ఈజీ మనీ కోసం డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. ఎవరైతే డ్రగ్స్ కావాలనుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళని టార్గెట్ గా సోషల్ మీడియాలో ప్రచారం చేయడం, ఆ తర్వాత డ్రగ్స్ కు సంబంధించి విక్రయాలు చేయడం చేస్తున్నట్లుగా పోలీసులు అయితే నిర్ధారించారు. ముఖ్యంగా ముగ్గురు డ్రగ్స్ కు సంబంధించిన ఇంజనీరింగ్ విద్యార్థుల్లో ఇటు చెన్నైకి చెందిన చరణ్ తేజతో పాటు మరోవైపు కౌశిక్, సయ్యద్ సర్ఫరాజ్ ముగ్గురు కూడా ఉన్నారు. అయితే సర్ఫరాజ్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. చెన్నైకి చెందిన సర్ఫరాజ్ను ప్రస్తుతం పరారీలో ఉండగా అతని కోసం పోలీసులు గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ముఖ్యంగా చెన్నై నుంచే డ్రగ్స్ తీసుకొచ్చి అమ్ముతున్నగా తెలుస్తుంది. అయితే 37 రోడ్ నెంబర్ 37 జూబ్లీహిల్స్ రోడ్లో బైక్ ద్వారా విక్రయాలు చేస్తుండగా పోలీసులు అయితే గమనించారు. పక్కా సమాచారం మేరకు కూడా 30 LSD drugs ను కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఎక్సైజ్ శాఖ ఒకవైపున డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతుంది, మరోవైపు ఇటు సారా, ఒకవైపు గంజాయి వైపు కూడా ఉక్కుపాదం మోపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ డ్రగ్స్ కి సంబంధించి LSD చాలా రోజుల తర్వాత దొరకడం, దీనిపైన ఎక్కడి నుంచి తెస్తున్నారు ఏంటని కూడా పూర్తిస్థాయిలో ఆరా తీస్తున్నారు. ఎంతమంది కన్జ్యూమర్స్ ఉన్నారు ఈ ముగ్గురు ఇంజనీరింగ్ సంబంధించి ప్రస్తుతం పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని విచారిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Amar, thank you. Asifabad లో విద్యార్థులు రోడ్డెక్కారు. అక్కడి ఆదర్శ పాఠశాలలో పాఠాలు చెప్పేందుకు గురువులు లేరంటూ విద్యార్థులు నిరసనకు దిగారు. పాఠశాల నుండి కలెక్టరేట్ వరకు నడుచుకుంటూ వెళ్లి విద్యార్థులు బయలుదేరారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు విద్యార్థులను మధ్యలో అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపైనే బైఠాయించి ధర్నా చేపట్టారు. అయితే ఇటీవల జరిగిన బదిలీలో పాఠశాలల్లో మొత్తం 17 మంది టీచర్లు ఉండగా 15 మందిని బదిలీ చేసింది ప్రభుత్వం. కేవలం ఇద్దరు టీచర్లు మాత్రమే ఉండటంతో పాఠాలు చెప్పేందుకు టీచర్లు లేరని విద్యార్థులు నిరసన తెలిపారు. వెంటనే ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు విద్యార్థులు.
ఆసిఫాబాద్ లో విద్యార్థులు రోడ్డెక్కారు. అక్కడి ఆదర్శ పాఠశాలలో పాఠాలు చెప్పేందుకు గురువులు లేరంటూ విద్యార్థులు నిరసనకు దిగారు. ఇక పాఠశాల నుండి కలెక్టరేట్ వరకు నడుచుకుంటూ విద్యార్థులు బయలుదేరారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు విద్యార్థులను మధ్యలోనే అడ్డుకున్నారు. దీంతో రోడ్డుపైనే బైఠాయించి ధర్నా చేస్తున్నారు. అయితే ఇటీవల జరిగిన బదిలీలో పాఠశాలల్లో మొత్తం 17 మంది టీచర్లు ఉండగా 15 మందిని బదిలీ చేసింది ప్రభుత్వం. కేవలం ఇద్దరు టీచర్లు మాత్రమే ఉండటంతో పాఠాలు చెప్పేందుకు టీచర్లు లేరని విద్యార్థులు నిరసన తెలిపారు. వెంటనే ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు విద్యార్థులు.
కానీ వచ్చింది 2 మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఎవరు
ఫెయిల్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? వాళ్ళు వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము 3 డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా? ఎవరు బాధ్యులు?
ఏపీలో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఆ పార్టీ నేతలు అధిష్టానానికి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. మొన్న జగన్ సొంత బంధువు బాలినేని వైసీపీకి రాజీనామా చేయగా తాజాగా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయ్ భాను రాజీనామా చేశారు. రేపు నియోజకవర్గ కార్యకర్తలతో భేటీ కానున్నారు. ఈ నెల 22న జనసేనలో చేరుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పలువురు జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు పార్టీకి గుడ్ బై చెప్పారు. వారం క్రితం ఇద్దరు రాజ్యసభ సభ్యులు పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీకి రాజీనామా చేసేందుకు పలువురు సీనియర్లు, కీలక నేతలున్నట్లు తెలుస్తుంది. గుంటూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లా నుంచి పలువురు నేతలు వైసీపీకి రాజీనామా చేసి కూటమిలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. సెప్టెంబర్ 27వ తేదీన వరల్డ్ టూరిజం డేను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుందన్నారు మంత్రి కందుల దుర్గేష్. విజయవాడలో భారీ ఎత్తున వరల్డ్ టూరిజం డేను నిర్వహిస్తామని తెలిపారాయన. ఏపీ టూరిజం యొక్క పలు అంశాలను కేంద్ర టూరిజం శాఖ మంత్రితో రాష్ట్ర టూరిజం శాఖ చర్చించిందన్నారు. దీనికి కేంద్ర టూరిజం శాఖ స్టేట్ ఫర్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా రాష్ట్రానికి నిధులు ఇవ్వాలని కోరడంతో సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఐకానిక్ టూరిస్టు సెంటర్ కింద శ్రీశైలం దేవాలయం టూరిజం కింద అభివృద్ధి, అలాగే తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాలను కలుపుకొని అఖండ గోదావరి టూరిజం కింద అభివృద్ధి చేస్తామన్నారు. సూర్యలంక బీచ్ ను టూరిజం శాఖ కింద రిసార్ట్స్ నిర్మించే విధంగా ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూడా మనం సెప్టెంబర్ 27వ తారీఖున వరల్డ్ టూరిజం డేని నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దానికి విజయవాడలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా ఈ వరల్డ్ టూరిజం డే నిర్వహించబడుతుంది. టూరిజం శాఖ మంత్రులు అందరితోటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కాన్ఫరెన్స్ కూడా నేను వెళ్ళడం జరిగింది. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ తాలూకు టూరిజం అభివృద్ధి గురించి scheme for special assistance to states for capital investment, SASCI అంటారు దాన్ని. సాసి ద్వారా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. దానికి సంబంధించి 4 డెస్టినేషన్స్ మనం రెడీ చేసాం. ఐకానిక్ టూరిస్ట్ సెంటర్స్ ఒకటి శ్రీశైలం నంద్యాలలో, ఈ తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అదేవిధంగా కోనసీమ జిల్లా, దాంతోపాటు పక్కన ఉన్నటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు కలుపుకుని అఖండ గోదావరిగా అదొక ఐకానిక్ టూరిస్ట్ ప్రాంతంగా తయారు చేయడానికి ఈ స్కీమ్ కింద, సాసి స్కీమ్ కింద.
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 100 రోజుల్లో మౌలిక వసతుల కోసం 3 లక్షల కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు బీజేపీ ఎంపీ పురంధేశ్వరి. 50,600 కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలను అభివృద్ధి చేశామన్నారు. ఇక 8 కొత్త రైల్వే లైన్లు ప్రాజెక్టులకు కేంద్రం శ్రీకారం చుట్టిందన్నారు. ఉపాధి హామీ పథకం కింద ఒక రోజుకి 4,42,00,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నారు. రాష్ట్రం ప్రతిపాదించిన రైతుల పేర్లతో కేంద్రం 3 విడతల కింద 6,000 రూపాయలను కిసాన్ పథకం కింద అందిస్తుందని పురంధేశ్వరి తెలిపారు. ఇక కిసాన్ పథకం కింద దేశవ్యాప్తంగా 3 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరిందని గుర్తు చేశారు.
మౌలిక సదుపాయాల్లో అంతర్భాగం కనుక ఆ రకంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఈ 100 రోజుల్లో కూడా 3 లక్షల కోట్ల రూపాయలు ఈ మౌలిక సదుపాయాల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రారంభించారు. దేశంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించాలి, ప్రత్యేకించి వ్యవసాయం అనేది మన గ్రామాల్లో జరుగుతుంది కాబట్టి రైతులకు కూడా ఇది అనువుగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి వారు ఆనాడు ప్రారంభించారు. దానికి ఈరోజు మళ్ళీ మధ్యలో ఒకంత అది కాస్త మందగించినప్పటికీ మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన 4th stage 4వ దశని ఇప్పుడు ప్రధాని గారు తీసుకుని 62,500 కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తూ 25,000 గ్రామాలు ఏవైతే ఇంకా కాస్త రోడ్లు సరిగ్గా లేవు, ఇంకా కొంచెం అనుసంధానానికి నోచుకోలేదు అనేటువంటి భావన ఎక్కడైతే ఉందో ఆ గ్రామాలన్నింటినీ కూడా అనుసంధించేటువంటి కార్యక్రమం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా 50,600 కోట్ల రూపాయలని కేటాయించి నేషనల్ హైవేస్ కూడా, మధ్యలో నేషనల్ హైవేస్ చాలా ఎక్కువగా నిర్మాణం జరుగుతుంది. ఇంతకుముందు 2014వ సంవత్సరానికి ముందు కనుక మీరు చూసినట్లయితే రోజుకి 13 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరిగేది.
జాతీయ పార్టీల మధ్య లేఖల యుద్ధం తారస్థాయికి చేరింది. ప్రధాని మోడీకి ఖర్గే రాసిన లేఖకు జేపీ నడ్డా కౌంటర్ లేఖ రాశారు. రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై ఖర్గే ప్రధాని మోడీకి లేఖ రాశారు. తాజాగా ఖర్గే లేఖపై జేపీ నడ్డా కాంగ్రెస్ పై విమర్శలు చేస్తూ కౌంటర్ లెటర్ రాశారు. ప్రజలచే పదే పదే తిరస్కరణకు గురైన మీ విఫలమైన ఉత్పత్తి విధానాలను మెరుగుపరిచి రాజకీయ బలవంతంతో ప్రజల ముందుకు తీసుకువెళ్లడానికే మీరు లేఖ రాశారన్నారు. ఆ లేఖలో మీరు చెప్పిన విషయాలు వాస్తవాలకు చాలా దూరంగా ఉన్నాయని అనిపించిందన్నారు. మీరు రాసిన లేఖలో రాహుల్ గాంధీ సహా మీ నాయకుల ఆకృత్యాలను ఉద్దేశపూర్వకంగా మర్చిపోయినట్లు అనిపిస్తుందన్నారు. ఆ విషయాలను మీరు దృష్టికి వివరంగా తీసుకురావాలని భావించానని, దేశంలోని పురాతన రాజకీయ పార్టీ ప్రస్తుతం యువరాజు రాహుల్ గాంధీ ఒత్తిడితోనే కాపీ అండ్ పేస్ట్ పార్టీగా మారిపోవడం బాధాకరమన్నారు జేపీ నడ్డా. రైట్ ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.